దేశం స్వేచ్ఛా వాయువులను పీల్చడం కోసం తమ స్వాతంత్రాన్ని ధారపోసిన వారెందరో. అలాంటి వారిలో ఒకరు రాణి వేలునాచియర్. తమిళులు ఆరాధనగా వీర వంగై అని పిలుచుకునే వేలు నాచియర్ ఆంగ్లేయులకు ఎదురెళ్లిన తొలి పురం రాజ్య పాలకులకు 1730లో వేలు నాచియర్ జన్మించింది. వేలు నాచియర్ వారికి ఏకైక కుమార్తె. కూతురుకు చిన్నప్పటి నుంచి గుర్రపు స్వారీ, విలువిద్య, కొడవలి విసరడం, శిలబంధం వంటి యుద్ధ కళలలో శిక్షణ అందించారు. నాచియర్కు ఇంగ్లీష్, ఫ్రెంచ్, ఉర్దూ సహా అనేక భాషలపై పట్టు ఉంది. 16 సంవత్సరాల వయసులో నాచియర్కు శివగంగ యువరాజు పెరియవుడయ తేయర్తో వివాహమైంది. వీరిద్దరూ 1750 నుంచి 1772 వరకు, అంటే 2 దశాబ్దాలకు పైగా శివగంగైకి పాలకులుగా ఉన్నారు. 1772లో ఆర్కట్ నవాబు ఆంగ్లేయులతో కలిసి శివగంగైపై దండెత్తాడు. దాన్ని కలైవర్ కోయిల్ యుద్ధమంటారు. ఈ యుద్ధంలో నాచియర్ భర్త పెరియవుడయ తేయర్ ప్రాణాలు కోల్పోయాడు. దాడి సమయంలో రాణి వేలు నాచియర్, ఆమె కుమార్తె సమీపంలోని ఆలయంలో ఉన్నారు. అందుకే ప్రాణాలతో బయటపడ్డారు. పెరియవుడయ తేయర్కు నమ్మకస్తులైన మరుదు సోదరులు వారిని అక్కడి నుంచి తప్పించి సురక్షిత ప్రదేశానికి తీసుకువెళ్లారు. నాచియర్కు తమ భర్త మృతదేహం కూడా దొరకలేదు. నాచియర్ ఆర్కట్ నవాబు కళ్లు కప్పి కొందరు మహిళా యోధుల సహాయంతో తప్పించుకుని బ్రతికారు. ఈ బాటలో నాచియర్కు సహాయం చేసిన ఉడయాళ్ అనే యువతి నవాబు చేతికి చిక్కింది. సైనికులు ఆమెను ఎన్ని చిత్రహింసలు పెట్టినా రాణి నాచియార్ జాడ చెప్పలేదు. దాంతో ఆమె తల నరికేశాడు నవాబు. వేలు నాచియార్ కొన్నాళ్లు అడవులు, గ్రామాల పట్టి తిరిగింది. శివగంగై ఆంగ్లేయుల నుంచి తిరిగి దక్కించుకోవాలంటే తనకు సైన్యం సహాయం అవసరమని గ్రహించింది. ఆమెకు అండగా నిలిచిన మరుదు సోదరులు సైన్యాన్ని సమీకరించడం మొదలుపెట్టారు. కానీ బ్రిటిష్ వారిని ఎదుర్కోవడానికి అది సరిపోదు. మైసూర్ సుల్తాన్ హైదర్ అలీకి ఆంగ్లేయులతో గాని ఆర్కట్ నవాబుతో గాని సంబంధ బాంధవ్యాలు లేవు. అందుకే రాణి వేలు నాచియార్ ఆయన సహాయం తీసుకోవాలని నిర్ణయించుకుంది. శివగంగైకి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న దిండిగల్లో వేలు నాచియార్ హైదర్ అలీను కలిసింది. ఈ సమావేశం పరస్పర గౌరవ మర్యాదలతో జరిగింది. ఆమె ధైర్యం, దృఢ సంకల్పం హైదర్ అలీని ఆకట్టుకుంది. నాచియర్ను దిండిగల్ కోటలో ఉండమని ఆహ్వానించాడు. అక్కడ ఆమెను రాణిలానే గౌరవించాడు. నాచియర్కు ఆంగ్లేయులపై దాడి చేసేందుకు సైన్య సహాయం కావాలి. దక్షిణ ప్రాంతంలో ఆంగ్లేయులు చొచ్చుకు రాకుండా నిరోధించడానికి ఇదొక అవకాశంగా భావించారు హైదర్ అలీ. అంటే వీరి స్నేహం పరస్పర అవసరం వల్ల పుట్టింది. అందుకే రాణి నాచియర్కు తోడుగా నిలబడాలని హైదర్ అలీ నిర్ణయించుకున్నాడు. నాచియర్కు నెలకు 400 పౌండ్లు ఆయుధాలతో పాటు సయ్యద్ కర్కీ నేతృత్వంలో 5,000 మంది సైనికులతో కూడిన పదాతి దళాలను, అశ్వదళాన్ని పంపించాడు. ఈ సైన్యంతో రాణి నాచియర్ శివగంగైలోని వివిధ ప్రాంతాలను జయించడం ప్రారంభించింది.
1781లో బ్రిటిష్ వారి ఆధీనంలో ఉన్న తిరుచిరాపల్లి కోటకు కూడా చేరుకుంది. కానీ హైదర్ అలీ పంపించిన సహాయం అక్కడి వరకే సరిపోయింది. కోట లోపలికి ప్రవేశించడానికి రాణి నాచియార్ దగ్గర బలగం లేదు. మరికొంత సైన్యాన్ని సమీకరించుకుని యుద్ధానికి వెళ్లాలని రాణి నిర్ణయించుకుంది. ఒడయాళ్ త్యాగానికి గుర్తుగా నాచియార్ ఆమె పేరు మీద ఒక మహిళా సైన్యాన్ని ఏర్పాటు చేసింది. ఈ సైన్యానికి నాయకత్వం వహించిన కుయిలి అనే యోధురాలు కోట లోపలికి ప్రవేశించేందుకు ప్రణాళిక రచించింది. దసరా పండుగకు మరికొద్ది రోజులే ఉంది. దగ్గర్లో ఉన్న పల్లెలోని ఆడవాళ్లంతా గుడిలోకి వెళ్తారు. మనం వాళ్లతో కలిసి లోపలికి వెళదాం. మన ఒడియాళ్ సైన్యంలో ఒక చిన్న బృందాన్ని తీసుకుని నేను లోపలికి వెళ్తాను. మా వద్ద ఉన్న ఆయుధాలు ఎవరికంటా పడకుండా జాగ్రత్తగా కోట లోపలికి ప్రవేశిస్తాం. తర్వాత మీకోసం లోపల నుంచి కోట ద్వారం తెరుస్తాం అని కుయిలి తన ప్రణాళికలను వివరించింది. ఇదే ప్రణాళికలను ఆచరించింది. కోట తలుపుల వద్దకు చేరుకోగానే కుయిలి అక్కడున్న కాగడా తీసుకుని తనకు తాను నిప్పంటించుకుని పక్కనే ఉన్న ఆయుధాగారంలోకి దూసుకెళ్లింది. అక్కడ మందుగుండు సామాగ్రి ఉంది. ఒక్కసారిగా పెద్ద పేలుడు సంభవించింది. నిమిషాల వ్యవధిలోనే కోట ద్వారాలు తెరుచుకున్నాయి. ఇద్దరు ఉడయాళ్ మహిళా యోధులు గుర్రాలెక్కి రాణి నాచియార్ సైన్యం దాక్కున్న ప్రదేశానికి చేరుకున్నారు. రాణి తలుపులు తెరుచుకున్నాయి. బ్రిటిషర్ల మందుగుండు సామాగ్రి ఉన్న గదులు పేల్చేశాం. దాడి చేయడానికి ఇదే సరైన సమయం అని ఒక యోధురాలు నాచియార్కు చెప్పింది. అలాగే కాని నా బిడ్డ కుయిలి ఎక్కడా అని అడిగింది నాచియార్. ఉడయాళ్ మహిళా యోధులు తలలు వంచుకున్నారు. కుయిలి చేసిన ప్రాణ త్యాగాన్ని నాచియార్కు చెప్పారు. ఈ వార్త విన్న రాణి నాచియార్ నిర్ఘాంతపోయింది. పక్కనే ఉన్న సహియద్ కర్కి రాణి నాచియార్ను అప్రమత్తం చేశాడు. ఆమె త్యాగాన్ని వృధా కానివ్వం, దాడి చేయవలసిన సమయం వచ్చింది, మీ ఆజ్ఞ కోసం ఎదురు చూస్తున్నాం అని రాణి నాచియార్తో చెప్పాడు. వేలు నాచియార్ ధైర్యాన్ని కూడదీసుకుని దాడికి ఆదేశించింది. కోటలోపల కర్నల్ విలియమ్స్ ప్లాటన్ నాయకత్వంలోని బ్రిటిష్ సైన్యం వద్ద ఆయుధాలు, మందుగుండు సామాగ్రికి కొరత ఏర్పడింది. 1781లో ఆగస్టులో వేలు నాచియార్, హైదర్ అలీ ఉమ్మడి దళాలు కోట లోపలికి ప్రవేశించి దానిని స్వాధీనం చేసుకున్నాయి. ఈ విధంగా మొదటి స్వాతంత్ర సమరానికి 77 సంవత్సరాలకు ముందే రాణి వేలు నాచియార్ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా పోరాడి జయించిన మొదటి భారతీయ రాణిగా కీర్తి ఘటించింది. ఆంగ్లేయులపై విజయం తర్వాత వేలు నాచియార్ ఒక దశాబ్దం పాటు రాజ్యాన్ని పరిపాలించింది. కష్టకాలంలో తమకు తోడుగా నిలిచిన సహచరులకు రాజ్యంలో ప్రముఖ పదవులు ఇచ్చింది. హైదరలీ చేసిన సహాయానికి గుర్తుగా సార్గానీలో ఒక మసీదును నిర్మించింది. ఆంగ్లేయులకు వ్యతిరేకంగా రెండవ మైసూర్ యుద్ధంలో హైదరలీకు సహాయంగా సైన్యాన్ని పంపించింది. హైదరలీ మరణానంతరం అతని కుమారుడు టిప్పు సుల్తాన్తో కూడా స్నేహపూర్వక సంబంధాలను కొనసాగించింది. టిప్పును సోదరుడిగా భావించి అభిమానించింది.
వేలు నాచియార్ 1796లో శివగంగైలో మరణించింది. రాణి నాచియార్ తదనంతరం ఆమె కుమార్తె వెళ్ళచ్చి 1790 నుంచి 1793 వరకు రాజ్యాన్ని పరిపాలించింది.
స్వతంత్ర సమర యోదురాలు వేలునాచియార్ జీవిత చరిత్ర.